Hi hello నమస్తే, నేను మీ Madhav. Welcome to Kavyas Media, సామాన్యుడి సంతకం. సో ఇప్పుడు yatra two ఫైనల్గా రిలీజ్ అయిపోయింది. సో ఒక పొలిటికల్ డ్రామా, పొలిటికల్గా ఒక ఎలక్షన్స్ టైంలో ఒక మంచి ఎండ ఎంత ఎక్కువ ఉందో ఆ పొలిటికల్ హీట్ ఉన్న టైంలో రిలీజ్ అయింది yatra two. సో జీవా గారు, మమ్మూటి గారు ఇలా అన్నీ చూస్తే మనకి మూవీ ఎలా అనిపించింది? నిజంగా మూవీ జనాల్లోకి సింపతి క్రియేట్ చేస్తుందా లేదా అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఆ పొత్తు మీద ఎలాంటి కామెంట్స్ వచ్చినాయి అవన్నీ కూడా మూవీ చూస్తున్న మన multimedia professional president awardee Srinivas sir మనతో ఉన్నారు. సార్తో అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
Yeah hi, first of all congrats. మీరు చాలా మూవీస్లో, వెబ్ సిరీస్లో అన్నింటిలో యాక్టివ్ ఉన్నారు. I'm very happy. మీరు ఈ క్వశ్చన్స్ అడగడం I'm very happy.
Thank you sir, it's all blessings. Sir, Yatra two చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు మనకి పాతాళానికి అణిచేసిన తర్వాత ఎలాగ బౌన్స్ అనేది చెప్పి చూపించారంటున్నారు. సో అది ఎలా అనిపించింది మీకు?
అదే అండి, మన లైఫ్లో మనకు తెలియకుండానే కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు మనం స- చాలామంది fifty to sixty percent of the people they surrender surrender అయిపోయి కష్టాలకు భయపడిపోయి నెగిటివ్ డెసిషన్స్ తీసుకొని లైఫ్ నాశనం చేసుకుంటారు. అలా కాకుండా ఈ, ఆ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, మనకు మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కానీ, మనకు తెలిసిన ఆత్మీయులు కానీ మనని ఆ టైంలో మోటివేట్ చేసి ముందుకెళ్ళడానికి దోహదపడతారు కదా. అలాంటి మోటివేటింగ్ ఫ్యాక్టర్స్లో ఈ సినిమా కూడా ఒకటని చెప్తాను నేను. అంటే it's a beautiful motivational movie. అని నేను నేను ఈ సినిమాని అలా చూసాను నేను. ఇది ఒక పొలిటికల్ బయాస్డ్ మూవీ అయ్యి ఉండొచ్చేమో, నాకు తెలియదు. కానీ నేనైతే I have purely downloaded inspiring content out of it. అంటే ఒక మనిషిని పొలిటికల్గా ఎదుగుదామని ట్రై చేస్తున్న ఒక మనిషిని అటు మెయిన్ హైకమాండ్ కానీ లోకల్ లోకల్ లీడర్స్ కానీ ఎంత తొక్కడానికి ట్రై చేసినా కూడా అవన్నీ తట్టుకొని, ఆ, ఆయన సొంత కార్యకర్తలు కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోతుంటే అవన్నీ కూడా చూసి, అంటే ఆ ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఇంకెవరున్నా కూడా డిప్రెస్ అయ్యి సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే కూడా దాంట్లోంచి మళ్ళీ బౌన్స్ అయ్యి ఒక సీఎం అయ్యే రేంజ్కి ఒక మనిషి వెళ్ళడం అనేది ప్యూర్ ఇన్స్పిరేషనల్ కంటెంట్ అండి. ఇది ప్యూర్ ఇన్స్పిరేషన్ కంటెంట్. అయితే ఇది ఒక పర్టికులర్ పార్టీకి కన్ఫైన్ చేసి వేరే పార్టీ వాళ్ళు చూడకపోతే మాత్రం నష్టపోతారు. ఈ ఇది ఓపెన్ కంటెంట్ అండి. ఇది ఇది ఓపెన్ కంటెంట్గా చూడండి దయచేసి. జ- జనసేన పార్టీ వాళ్ళు ఉంటే ఆ మెయిన్ లీడ్ క్యారెక్టర్లో మీ హీరోని చూసుకోండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటే ఆ మెయిన్ లీడ్ క్యారెక్టర్లో మీ మీ చంద్రబాబు గారిని చూసుకోండి. అంతేగాని సినిమాని చూడకుండా ఉంటే మాత్రం మీరు ఒక ఇన్స్పైరింగ్ మూవీని మిస్ అవుతారు.
మమ్మూటి గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రోల్ చేశారు. సో ఆయన రోల్ ఎండ్ అవుతూ జగన్ గారి ప్రస్తావన ప్రారంభమవుతుంది ఈ సినిమాలో. ఆయన అది ఎలా అనిపించింది మమ్మూటి గారు?
అంటే ఆ, ప్రజలకి మంచి చేసే ఏ రాజకీయ నాయకుడైనా ప్రజల గుండెల్లో ఎప్పటికీ ఉండిపోతారనే దానికి నిదర్శనమే రాజశేఖర రెడ్డి గారు. ఈ సినిమాలో first twenty five minutes is like emotional outburst అనేది మనం ఫీ- మనం ఎక్స్పీరియన్స్ అవుతాము. అంటే రీసెంట్గా ఏ మూవీకి ఇలా అయిందో నాకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం ఆ, అద్భుతంగా తీశారు. ఆ ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఉంటుందో మమ్మూటి గారి పోర్షన్ బ్యూటీ అనమాట. ఆ బ్యూటీయే కంటిన్యూ అయింది సినిమా అంతా కూడా. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది సినిమా. సో ఒకటేంటంటే ఈ ఏ, చాలామంది పేదలు కావచ్చు, అఫోర్డ్ చేయలేక పిల్లలని మామూలు స్కూల్లో వేయడము, మామూలు కాలేజీలో వేయడము, అంటే ఒక నార్మల్ జిందగీ గడిపేస్తున్నారు. అలా కావద్దు. ప్రతి ఇంజనీరింగ్ స్టూడెంట్కి మేము మేము కడతాం, గవర్ యాజ్ గవర్నమెంట్ మేము బేర్ చేస్తాం ఫీజు, మీరు చదవండి ఇంజనీరింగ్ అని. ఎంతమంది ఎన్ఆర్ఐస్ ఇప్పుడు ఇప్పుడు కూడా దెసే రాజశేఖర రెడ్డి గారి వల్ల మేము చదువుకున్నాము, ఇప్పుడు మేము సెటిల్ అయ్యాం లైఫ్లో అని. సో అంటే మేబీ అంటే బ్లేమ్ చేసే వాళ్ళు చాలా బ్లేమ్ చేయొచ్చు, కానీ నేను I'm seeing good things in good things in a person. అంటే ప్రతి పొలిటీషియన్లో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. నేను నేను ఆ గుడ్ పర్స్పెక్టివ్ చూస్తున్నాను. ఈ సినిమాలు చూపించినంత వరకు కూడా ఆ గుడ్ అనేది మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ముందుకు తీసుకెళ్ళిన సినిమాగా చూశాను నేను. అండ్ ఆ ఇన్స్పిరేషన్ ఇప్పుడు ఒక గ్రేట్ పొలిటీషియన్గా ఒక మనిషి పబ్లిక్లో ఉండిపోయినప్పుడు, అతని ఒక వారసుడుగా ఇంకో మనిషి వచ్చినప్పుడు తప్పుదారి వెళ్తే మాత్రం ఆ తండ్రి పేరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. అలా అవ్వకుండా జాగ్రత్త పడుతూ ముందుకెళ్లాల్సిన బాధ్యత ఆ మనిషి మీద ఇంకా ఇంకా డబల్ ఉంటుంది. నార్మల్గా వచ్చిన పొలిటీషియన్కి అయితే పర్లేదు, అతని నుంచే స్టార్ట్ అవుతుంది. కానీ ఆల్రెడీ ఆ సక్సెసర్ ఉన్నారు కాబట్టి ఆ బాధ్యత అనేది మోస్తూ, ఇన్ని అవమానాలు దిగమింగుతూ, అరెస్ట్ చేపిస్తే అది బాధపడుతూ, అంటే చుట్టూ అంటే అసలు ఒక హోప్ లేని జీవితం. అంటే పవన్ కళ్యాణ్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది, చుట్టూ చీకటి. సో అదొక అదొక మాటగా ఎంత ఇన్స్పైర్ చేస్తుందో, ఇది ఒక సినిమా కూడా అంతే ఇన్స్పైర్ చేస్తుంది. నాకు తెలిసి ఈ సినిమాకి స్ఫూర్తి ఆ పవన్ కళ్యాణ్ డైలాగ్ కావచ్చు.
Well said sir, అసలు చాలా బాగా నేరేట్ చేస్తారు. ఎవరు చూడని కోణంలో మూవీ చూసి అనిపిస్తుంది. ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు, అంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఇందులో తక్కువ చేయలేదు, ఆయన తక్కువ అంచనా వేస్తే మళ్ళీ మనం తక్కువ అంచనా వేసుకునే డైలాగ్ కూడా ఉంటుంది అని చాలా హుందాగా చూపించారంటున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ఇందులో ఎలా ఉంది సార్?
ఇగో మన మిత్రుడు కడప నుంచి ఫ్యామిలీతో వచ్చారండి. Really hats off to such audience, really <laughs> love you boss, seriously.
yeah Yatra one కూడా మేము వచ్చామండి కడప నుంచి, పులివెందుల నుంచి.
అంటే ఒక ఊరు దాటి ఒక సినిమా కోసం వచ్చారంటే see see the see that అంటే ఎంత కనెక్ట్ చేస్తుంది ఆడియన్స్ని సినిమా అనేది. ఇప్పుడు దీని ద్వారా ఎంతమందికి ఆ మెసేజ్ వెళ్తుంది చూడండి. He feel so happy, see see space. అంటే ఈ హ్యాపీనెస్ కావాలి ఏ సినిమా నుంచి అయినా కూడా. మనకు కావాల్సింది పగలు ఇవన్నీ కాదండి. ఇప్పుడు మనకి మనకు ఒక సినిమా ఇప్పుడు కూడా హ్యాపీనెస్ నింపాలి, మనందరి మధ్యలో ఒక ఐకమత్యం, యూనిటీ అనేది నింపాలి. సో అది ఈ సినిమా చాలా గట్టిగా చేస్తుంది, ఇన్స్పైర్ చేసి పంపిస్తుంది ఆడియన్స్ని బయటికి.
సో ఈ మూవీ గురించి ఇంతగా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రెస్ పార్టీగా చూపించబడుతూ ఈ కాంగ్రెస్ పార్టీ జగన్ గారికి ఎటువంటి అన్యాయం చేస్తుందనేది మూవీలో క్లారిఫైగా చేసి చూపించారంటున్నారు. సో అటువంటి అన్యాయం చేసిన పార్టీయే ఇప్పుడు షర్మిలమ్మ గారిని పిలిచి మళ్ళీ షర్మిలమ్మ గారిని బాణాన్ని జగన్ మీద కొలుతారని మీరు ఎలా చూస్తున్నారు?
అదే కాంగ్రెస్ పార్టీ ఈ సినిమా చూస్తే వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ ఆ తప్పులు చేయకుండా ఉంటారు. That's what I'm saying. ఈ సినిమా ప్రతి పార్టీ వాళ్ళకి కూడా ఒక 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 మంచి ఇన్స్పైరింగ్ లెసన్గా ఉపయోగపడుతుంది. ఒక ఎన్సైక్లోపీడియా అని చెప్పొచ్చు ఈ సినిమా.
రైటే సార్. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ జగన్ గారికి ఏదైతే చేసిందో అదే పార్టీ, అదే జగన్ గారు ఇప్పుడు మళ్ళీ అదే తీరులో పవన్ కళ్యాణ్ అధినేత, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మీద చేస్తున్నట్టున్నారు. సో దీని మీద మీ స్పందన అంటే ఏం చెప్తారు?
అదే అంటున్నానండి, చూసే పర్స్పెక్టివ్ బట్టి మీరు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేసింది జగన్ గారికి అన్యాయం అయితే ఇప్పుడు జగన్ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది ఏంటి సార్ అది?
నేను అదే అంటున్నా, it depends on the kind. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి, it really good. చెప్పండి సార్, చెప్పండి.
<laughs> మీరు చిక్కులో పడేస్తారు.
మీరు చెప్పింది రైటే సార్. అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన జగన్కి అన్యాయమే, కరెక్ట్గా బాగానే చూపించారు. మరి ఇప్పుడు జగన్ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి చేస్తుంది ఏంటి?
<laughs> బాగుంది ఈ ప్రశ్న, చాలా గుడ్ క్వశ్చన్ యాక్చువల్లీ. అది ప్రజలకు తెలుసు అది అదేంటని. యా,
సో ఇప్పుడు చూస్తే మనకి ఇందులో కూడా చాలా డైలాగ్స్ కూడా చెప్తున్నారు సార్. జగన్ జగన్ గారు ఒక పార్టీ గురించి చెప్తూ కూడా ఎక్కడ డిస్క్రిమినేషన్ లేకుండా పొలిటికల్ అన్బయాస్గా చేస్తారు. సో ఈ స్టోరీ నేరేట్ చేసే దాంట్లో ఎక్కడైనా కానీ ల్యాగ్ అవడం కానీ బోర్ అవడం కానీ ఫీల్ అయ్యారా?
అస్సలు లేదండి. అది మెయిన్ ఆ ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఎమోషనల్ మనము సరెండర్ అయిపోతామో అదే ఫ్లో సినిమా అంతా కంటిన్యూ అవుతుంది. మెయిన్ సెల్ఫీస్ పొలిటీషియన్స్ ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ ఆస్తిపాస్తులు ఉంటాయి, వాళ్ళకి పబ్లిక్ తోటి ఏంటంటే ఒక సెల్ఫీ ఇస్తే చాలు ఈ కార్యకర్తలకి అనే ఫీలింగ్లో ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే వీళ్ళు వీళ్ళు మనం నమ్ముకొని ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా చేస్తే బాగుంటుంది అనే ఫీలింగ్ ఉండే కొంతమంది పొలిటీషియన్స్ ఉంటారు. నేను రాజశేఖర రెడ్డి గారిని అలానే చూస్తాను యాక్చువల్లీ. He అంటే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, పెద్ద ఎన్టీఆర్ గారు కావచ్చు, ఈవెన్ చంద్రబాబు కావచ్చు, ఈవెన్ పవన్ కళ్యాణ్ అయితే ఇంకా ఆయన సొంత ఆస్తులు మరి ఖర్చు పెట్టి మరి he's doing things for public you know. అంటే ఇలా ఇలా పబ్లిక్ తోటి పబ్లిక్ బాధని వాళ్ళ బాధ అనుకొని అంటే తన సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి చేసేంత గొప్ప పొలిటీషియన్స్ అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. సో అలాంటి ఎలిమెంట్స్ ఈ సినిమాలో అంటే నాకు నాకు ఈ సినిమాలో రాజశేఖర రెడ్డి గారిని చూసినా పవన్ కళ్యాణ్ గుర్తొస్తున్నారు, ఆ మెయిన్ జీవ గారిని చూసినా పవన్ కళ్యాణ్ గుర్తొస్తున్నారు.
సో ఒక విధంగా చెప్పాలంటే ఈ మూవీలో రియల్ హీరో, రియల్ మీద హీరో, రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చా?
అది చూసే perspective, that's what I'm saying. మీకు అక్కడ పవన్ కళ్యాణ్ కూడా గుర్తొస్తారు, చంద్రబాబు కూడా గుర్తొస్తారు, పెద్ద ఎన్టీఆర్, అంటే every good politician, every good politician.
so ఆ Impactful movie తీశారు డైరెక్టర్ గారు అనుకోవచ్చు. So this credit goes to.
It's a universal movie made in made with the story of a particular person who was for who was pushed into problems and how he rise.
So చాలా మంది అనుకుంటూ ఉంటారు వైఎస్ఆర్ పార్టీ అంటే ఎద్దూరి సందింటి రాజశేఖర రెడ్డి పార్టీ అని, కానీ one of the close friends Y S R పార్టీని ఒక చిన్న పార్టీగా స్టార్ట్ చేసి రిజిస్టర్ చేశారు. ఆయన దగ్గర నుంచి ఆ పార్టీ జగన్ గారు తీసుకున్నారని చాలా మందికి తెలియదు. సో దాని గురించి కొంచెం ఆడియన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా వైఎస్ఆర్ పార్టీ ఆ నేమ్ గురించి?
అవును, శివకుమార్ గారు he is the founder of Y S R C P. ఆయన కూడా ఆ వైఎస్ పెద్ద వైఎస్
అసలు వైఎస్ఆర్ ఫుల్ ఫామ్ ఏంటి సార్ జెన్యున్గా?
యువజన శ్రామిక రైతు పార్టీ అనే పేరుతోటి ఆయన శివకుమార్ గారు ఢిల్లీలో ఆ పార్టీని రిజిస్టర్ చేశారు. సో అప్పుడు ఈయన మన జగ జగన్మోహన్ రెడ్డి గారు ఈ what is సానుభూతి యాత్ర ఏమిటది,
ఓదార్పు యాత్ర.
ఓదార్పు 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 యాత్రలో ఉండ ఉండే టైంలో he did all the documentation required. అంత డాక్యుమెంటేషన్ చేసి పెట్టేస్తే ఇంకొక పార్టీ మళ్ళీ పెట్టే బదులు అదే పేరుతో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక ఫ్రెండ్లీ అప్రోచ్లో వాళ్ళిద్దరి మధ్యలో మ్యూచువల్గా ఓకే అయిన డీల్ అది. సో అలా పార్టీని తీసుకోవడం జరిగింది.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జగన్ గారి మీద యుద్ధం చేసింది, జగన్ కాంగ్రెస్ మీద యుద్ధం చేశారు. ఇప్పుడు షర్మిల గారు జగన్ గారు ఇద్దరి మధ్య ఎలా ఉండబోతుంది, రసవత్తరంగా ఉండబోతుందా అంటే అని చెప్తారు?
Coming elections చూడబోతే
A P C practically speaking ఏ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి I don't know how it is.
కానీ ఇప్పుడు తండ్రికి అంత అన్యాయం చేసిన పార్టీ, అన్నకంత అన్యాయం చేసిన పార్టీ పొదుగులోకి వైఎస్ షర్మిలమ్మ గారు ఎందుకు చేరారనుకుంటున్నారు sir?
See, every political party wants to transform and show themselves in a new way to public. నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, సారీ. సో అదే అంటున్నాను, ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీ అయినా కూడా ఆ, కావాలని చెడు చేయరు. వాళ్ళకున్న సిచ్యువేషన్స్లో లోబడి ఎవరో మీడియేటర్స్ అటు ఇటుగా మాటలు చెప్పి అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు వర్ణించింది ఒకటి, అలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చు. సో ఈ సినిమా కాంగ్రెస్ వాళ్ళు చూస్తే కూడా, హైకమాండ్ వాళ్ళు చూస్తే కూడా వాళ్ళలో కూడా ఎంతో అంత మార్పు చెంది వాళ్ళ తప్పులు రియలైజ్ అయ్యి ఆ తప్పులు జరగకుండా, ఈవెన్ మనం అబ్జర్వ్ చేస్తే రాహుల్ గాంధీ కూడా ఇండియా అంతా భారత్ జోడో యాత్ర చేశారు. దానికి ఇన్స్పిరేషన్ కూడా ఆ, ఈ పాదయాత్రలు కాదా? అంటే మన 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 దగ్గర నుంచి వెళ్ళిన ఇన్స్పిరేషన్ కాదా? అంతకుముందు ఎవరైనా చేశారా? అంత అంతకుముందు అంటే రాజశేఖర రెడ్డి గారు చేయకముందు ఎవరైనా పాదయాత్ర చేశారా? రాహుల్ గాంధీ చేశారు కదా ఇండియా అంతా. అది ఎవరి నుంచి తీసుకున్నారు ఇన్స్పిరేషన్? మీరు మీరు ఆలోచించండి ఒకసారి, మీరు ఆలోచించండి.
సార్, ఇప్పుడు Yatra two Yatra two రా ఎలక్షన్స్ టైంలో వచ్చింది. రానున్న ఎన్నికల్లో yatra two ప్రభావం ఉండబోతుందా?
అదే అంటున్నాండి. ఇప్పుడు ఏదైనా ఎవరైనా పొలిటి ఇప్పుడు ఎవ్- ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళకి మీరు వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా వాళ్ళ పార్టీ మారరు. వాళ్ళ అభిమానం అలాంటిది, అంత అంత స్ట్రాంగ్ ఉన్నారు అందరూ కూడా. అటు మీరు వైఎస్ఆర్సీపీ తీసుకుంటే వాళ్ళ క్యాడర్ కూడా అంతే స్ట్రాంగ్ ఉంటారు, ఇటు జనసేన పార్టీ తీసుకుంటే వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్ ఉంటారు. టీడీపీ చిన్న చిన్న తుఫాన్లు వస్తే మారిపోరు వాళ్ళు. కాకపోతే ఇలాంటి మంచి ఇన్స్పైరింగ్ మూవీ చూస్తే వాళ్ళలో జోష్ మల్టిప్లై అయిపోయి వాళ్ళు పార్టీ కోసం ఇంకా ఎక్కువ పనిచేసి ఆ గెలుపు కోసం ఇంకా ఎక్కువ పనిచేస్తే టగ్ ఆఫ్ వార్ బాగుంటుంది, మంచి రిజల్ట్ బయటికి వస్తుంది. అది ఏదో లూజ్గా వదిలేయకుండా అందరు కూడా టఫ్ ఫైట్ ఇచ్చి గెలవాలి, మంచి క్యాండిడేట్ గెలవాలి is what I I'm I intending. So అందరూ ఈ సినిమాని ఒక ఒక పర్టికులర్ పార్టీ సినిమా ఏమో అని చూడకుండా వదిలేయద్దు. అందరూ చూసి మీ ఇన్స్పిరేషన్ మీరు తీసుకోండి, ఆ ఇన్స్పిరేషన్ మీరు మీ పార్టీలో ఉపయోగించుకోండి. That's what I'm saying.
It's brilliant answer sir. అంటే ఇప్పుడు yatra two చూస్తే ఒక ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ అధినేతను ఊహించుకునే సినిమా చూస్తే it will be definitely a good movie అని చెప్తున్నారు. అండ్ yatra two ఖచ్చితంగా ఒక అన్ అన్బయాస్డ్ అన్బయాస్డ్ పొలిటికల్ మూవీగా ఒక గుడ్ ప్రయత్నం అయితే చేశారు డైరెక్టర్ గారు. అండ్ జీవ గారు కూడా ఆ క్యారెక్టరేషన్ బాగా జీవించారు, చాలా పండించారు. ఒక పొలిటికల్ బయాస్డ్ మూవీ కాకుండా మంచి మూవీకి తీశారనే ఒక ఇంపాక్ట్ అయితే yatra two చూసిన ప్రేక్షకులను తెలియజేస్తున్నారు. సో రానున్న రాజకీయాలకి ఈ మూవీకి ఎటువంటి ఇంపాక్ట్ ఉండదని కూడా తెలియజేస్తున్నారు. సో నేను మీ మాధవ్ సైనింగ్ ఆఫ్.